Hello, hi అండి, నమస్తే. Welcome back to Raza properties.
మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీలో one of the best and prime location అయిన పట్టాభిపురం ఏరియాలో సేల్కి వచ్చిన ఈ ఎక్సలెంట్ డూప్లెక్స్ విల్లా అండి. సో ఇది చాలా మంచి క్లాస్ ఏరియా. ఒక్కసారి ఇక్కడ ఈ ఏరియాలో ప్రాపర్టీని చూస్తే కనుక మీకు ఖచ్చితంగా నచ్చుతుందండి. ఎందుకంటే ఇది కృష్ణానగర్ థర్డ్ లైన్ లో సేల్కి వచ్చిన డూప్లెక్స్ హౌస్ అండి. ఇందులో మనకి నాలుగు వందల ఎనభై ఎనిమిది గజాల ల్యాండ్ లో ఈ విల్లా అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. ఈ విల్లాని ఈ విధంగా ఇంత పెద్ద ల్యాండ్ లో కన్స్ట్రక్షన్ చేయాలంటే డెఫినెట్ గా మీకు ఎనిమిది కోట్ల రూపాయల వరకు ఖర్చు అవుతుందండి. ఎందుకంటే excellent elevation, interior design next లెవెల్లో ఉంటుందండి. సో మనకి అదర్ స్టేట్స్ నుంచి ఇందులో ఫర్నిచర్ వర్క్ అంతా కూడా ఇంపోర్ట్ చేసుకొని మీరు ఓన్ గా కట్టుకుంటే ఏ విధంగా కట్టుకుంటారో ఆ విధంగా కట్టుకున్నారండి. సో ఎవరైతే సిటీలో ఒక అందమైన విల్లా కావాలి, పెద్ద విల్లా, సో మనకి బడ్జెట్ విషయంలో ఎటువంటి రాజీ లేదనుకునే వాళ్ళ కోసమే ఈ ప్రాపర్టీ అండి. మీరు చూస్తే కనుక ఖచ్చితంగా మీకు నచ్చుతుందండి, అస్సలు వదిలిపెట్టరు ఈ ప్రాపర్టీని. పట్టాపురం అనేది అంతా కూడా చాలా మంచి రెసిడెన్షియల్ జోన్ అండి. సో ఇంత మంచి రెసిడెన్షియల్ జోన్ లో ఈ ఎనిమిది కోట్ల రూపాయలు విలువ చేసే ఈ ప్రాపర్టీ అనేది బ్యాంక్ ఆప్షన్ లో కేవలం ఐదు కోట్ల ఇరవై లక్షల రూపాయలు అంటే చాలా మంచి ఆఫర్ అండి. సో ఎవరైతే రెసిడెన్షియల్ ప్రాపర్టీ కావాలి, అందమైన విల్లా కావాలి, చుట్టూ కూడా గార్డెన్ ఉండాలి, అంతా కూడా రెసిడెన్షియల్ జోన్ ఉండాలి, సిటీ ప్రైమ్ లొకేషన్ లో ఉండాలి, సిటీ మధ్యలో ఉండాలి అనుకునే వాళ్ళ కోసం ఈ ప్రాపర్టీ అండి. చూస్తే కనుక మళ్ళీ ఒకసారి చెప్తున్నా, అస్సలు మిస్ చేసుకోరండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ లో ఉండే డూప్లెక్స్ విల్లా అనమాట. మొత్తం నాలుగు వందల ఎనభై ఎనిమిది గజాలండి. ఐదు కోట్ల ఇరవై లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్ అనమాట. రేట్ అనేది ఇంకొంచెం తగ్గడానికి కూడా ఛాన్స్ ఉంది కాబట్టి అస్సలు మిస్ చేసుకోవద్దు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతుండండి. ఓకే అండి, thank you.